కొమ్మని పలుకులకు కుశలమస్తు, కొమ్మని పలుకులకు కుశలమస్తు, సమ్మదపు వయసుకైశ్వర్యమస్తు, సమ్మదపు వయసుకైశ్వర్యమస్తు, కొమ్మని పలుకులకు కుశలమస్తు, సమ్మదపు వయసుకైశ్వర్యమస్తు, కుశలమస్తు ఐశ్వర్యమస్తు, కుశలమస్తు ఐశ్వర్యమస్తు. బెడద కళలను చాలా పెంపొందించుచున్న నీయుడు రాజు మోముకభ్యుదయమస్తు. బెడద కళలను చాలా పెంపొందించుచున్న నీయుడు రాజు మోముకభ్యుదయమస్తు. కడివోని నీరజపు కళకళను తేరు నీ నెడద కుచములకు అభివృద్ధిరస్తు. కడివోని నీరజపు కళకళను తేరు నీ నెడద కుచములకు అభివృద్ధిరస్తు. కొమ్మని పలుకులకు కుశలమస్తు, సమ్మదపు వయసుకైశ్వర్యమస్తు, కుశలమస్తు ఐశ్వర్యమస్తు, కుశలమస్తు ఐశ్వర్యమస్తు. ఒగరు మిగులగ తేనెలొలుకు నట్టిని చిగురు మోవికిని ఫల సిద్ధిరస్తు. ఒగరు మిగులగ తేనెలొలుకు నట్టిని చిగురు మోవికిని ఫల సిద్ధిరస్తు. సొగసు చక్రములతో సొలయు నీ పిరుదులకు అగణిత మనోరథ వ్యాప్తిరస్తు. సొగసు చక్రములతో సొలయు నీ పిరుదులకు అగణిత మనోరథ ఫల వ్యాప్తిరస్తు. కొమ్మని పలుకులకు కుశలమస్తు, సమ్మదపు వయసుకైశ్వర్యమస్తు, సుశలమస్తు ఐశ్వర్యమస్తు, కుశలమస్తు ఐశ్వర్యమస్తు. తనరు తుమ్మెదగముల ధరము నీ కురులకును అనుపమంబైన దీర్ఘాయురస్తు. తనరు తుమ్మెదలగముల ధరము నీ కురులకును అనుపమంబైన దీర్ఘాయురస్తు. నను ద్వారకా కృష్ణుడను కూడిన నీకు అనుదినము నిత్య కళ్యాణమస్తు. నను ద్వారకా కృష్ణుడను కూడిన నీకు అనుదినము నిత్య కళ్యాణమస్తు.
కళ్యాణమస్తు కళ్యాణమస్తు. కొమ్మ నీ పలుకులకు కుశలమస్తు, సమ్మదపు వయసు కైశ్వర్యమస్తు. కొమ్మ నీ పలుకులకు కుశలమస్తు, కుశలమస్తు ఐశ్వర్యమస్తు, కుశలమస్తు ఐశ్వర్యమస్తు. దీర్ఘాయురస్తు కళ్యాణమస్తు, దీర్ఘాయురస్తు కళ్యాణమస్తు.